ఏడు Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం ముఖ్యంగా కడప రాజకీయం. కడప రాజకీయం ఎటు వెళ్తుంది? అసలు డిస్ సూరన్న కడప జిల్లాలో సు సుపరిచితుడే. డిస్ సూరన్న కడపలో కీలక పాత్ర పోషించాడు వైకాపా పార్టీ తరఫున. ఆయన ఎన్నో విధాలుగా వైఎస్ కుటుంబీకులకు ఎంతో సంబంధాలు ఉన్నాయి. సూరన్న అంటే ఆషామాషి వ్యక్తి కాదు. ఆయన నిన్న శ్రీనివాసు రెడ్డి సమక్షంలో తెలుగుదేశం తీర్థం పుచ్చుకున్నాడు, తెలుగుదేశం కండువాను కప్పుకున్నాడు. ఇది చాలా రాజకీయ సందిగ్ధంగా మారనుందా? సూరన్న అంటే ఆషామాషి వ్యక్తి కాదు. వాళ్ళది పులివెందుల, పులివెందుల్లో పుట్టారు, పులివెందుల్లో పెరిగారు. పులివెందుల్లో పుట్టి పులివెందుల్లో పెరిగి ముఖ్యంగా అప్పట్లో రాజారెడ్డికి సూరన్న తండ్రి బాగా సుపరిచితుడే. రాజారెడ్డి ఇంటి పక్కనే సూరన్న ఇల్లు కూడా. రాజారెడ్డితో మంచి సంబంధాలు ఉన్నాయి. సూరన్న అటు తర్వాత అశ్వత్థ నారాయణ అని వీళ్ళిద్దరు తమ్ముళ్ళు. అశ్వత్థ నారాయణ సూరన్నలు ఇద్దరు కలిసి ఇక్కడ పులివెందుల్లో ఒక డిష్ నడుపుతూ ఉండేవారు. ఆ డిష్ నడుపుతున్న సమయంలో ఏదో రాజకీయ గొడవ అనుకోండి, ఆ తర్వాత సరిపోని వారి పరిస్థితి అనుకోండి, రాజారెడ్డి సూర్యన్నను అటు తర్వాత అశ్వత్థ నారాయణను ఈ డిష్ నుంచి విడగొట్టాడు. ఆ డిష్ లేకపోవడం వలన సూర్యనారాయణ అటు తర్వాత అశ్వత్థ ఇద్దరు కలిపి కడపలో డిష్ ప్రారంభించారు. కడపలో డిష్ ను ప్రారంభించిన తర్వాత అక్కడ చాలా అభివృద్ధి చెంది ఆ డిష్ ను బాగా అభివృద్ధి చేసుకుని ఇద్దరు అన్నదమ్ములు సుఖంగా జీవించేవారు. రాజకీయంలో కూడా వైకాపా కుటుంబీకులు అంటే ప్రాణాల సైతం అర్పించే వాళ్ళు అన్నదమ్ములు వీరు ఇరువురు. అశ్వత్థ నారాయణ చనిపోయినాడు అనుకోండి, సూరన్న ఉన్నాడు ప్రస్తుతం. సూరన్న కడప జిల్లాలో ఎక్కువగా వైకాపా పార్టీలో కీలక పాత్ర పోషిస్తూ ఉన్నాడు. ఆయన ఇరవై ఐదవ కార్పొరేటర్ గా పనిచేస్తూ ఉన్నట్టు తెలుస్తూ ఉంది. అయితే ప్రస్తుత పరిస్థితుల్లో సూరన్న కడప రాజకీయంలో సంచలనంగా మారిపోయాడు. మంచి సన్నిహితం ఉన్నటువంటి సూరన్న మంచి సన్నిహితం రాజారెడ్డి కానుంచి, రాజశేఖర రెడ్డి కానుంచి, వివేకానంద రెడ్డి కానుంచి జగన్ తో కూడా మంచి సన్నిహిత సంబంధాలు అన్నదమ్ములకు ఇరువురికి ఉన్నాయి. కానీ సూరన్న తెలుగుదేశంలో వెళ్ళడం, తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకోవడం ఇది సంచలనమైన రాజకీయంగా చెప్పుకోవచ్చని నా అంచనా.
వైఎస్ కుటుంబీకులకు నమ్మకస్తులు ఎవరు అంటే అశ్వత్థ నారాయణ, అటు తర్వాత సూరి. వీరు ఇరువురు వైఎస్ కుటుంబీకులు రాజారెడ్డి ఏమి చెప్తే, రాజశేఖర రెడ్డి ఏమి చెప్తే, వివేకానంద రెడ్డి ఏమి చెప్తే అదే తూచా తప్పకుండా వినేవాళ్ళు వీళ్ళు అన్నదమ్ములు ఇరువురు. ఈ అన్నదమ్ములు ఆషామాషి వ్యక్తులు కాదు అనుకోండి. వీరే వీరే వైఎస్ కుటుంబీకులను దూరం చేసుకొని తెలుగు దేశం పార్టీలో చేరుతూ ఉన్నారు అంటే ఇక ఇక ఈ సందేశం ఎటువంటి నాయకులకు సందేశమో ఆలోచించుకోవాల్సిన అవసరం కడప జిల్లా రాజకీయంలో ఉంది. ఎందుకు అంటే వైఎస్ కుటుంబీకులను నమ్మితే ఆషామాషిగా ఎవరే కానీ రాజకీయంగా కానీ అటు తర్వాత అనేక రకాల విమర్శల పరంగా కానీ దూరం కారు. వైఎస్ కుటుంబీకులకు అంత అభిమానాలు, అంత ఆదరాభిమానాలు చూపిస్తూ ఉన్నారు కొంత కొన్ని వందల కుటుంబాలు. కానీ జగన్ రాజకీయం చేసిన తర్వాత ఈ కుటుంబాలు అన్ని చిల్లామల్లా అయిపోయాయి. అంటే ఎక్కడో అక్కడ, ఎక్కడ పెడితే అక్కడ చిన్న చిన్న పెద్ద లేని తేడా రాజకీయం జరపడం వలన సన్ని వైఎస్ కుటుంబీకులకు సన్నిహిత సన్నిహితంగా ఉండే కొంతమంది పెద్దల సైతం దూరం అయ్యారు. ఆ దూరం అయినందువలనే కడప జిల్లాలో కొంత జగన్మోహన్ రెడ్డి రాజకీయానికి దెబ్బతినే ప్రయత్నం కొనసాగుతూ ఉంది. కానీ ఇప్పటికి కూడా ఇప్పటికి కూడా జగన్ మేలుకునే రాజకీయం చేయలేదు అని నాకు అర్థం అవుతూ ఉంది. ఎందుకు అంటే సూరన్న డిస్సు సూరన్న అంటే, అశ్వత్థ నారాయణ అంటే, వాళ్ళ కుటుంబము అంటే నిరంతరం వాళ్ళ వీధిలోనే ఉండి నిరంతరం వాళ్ళకు సేవలు చేస్తూ, నిరంతరం వాళ్ళ కనుసన్నల్లోనే నిరంతరం వాళ్ళు చెప్పే విధంగానే నడుచుకునే సూరన్న తెలుగుదేశం పార్టీకి వెళ్ళాడు అంటే ఇది కడప జిల్లా కాదు, పులివెందుల రాజకీయం ఏ విధంగా ఉందో ఆలోచన చేసుకోవాలి అన్నది నా ఈ చిన్న సారాంశం. అన్యదా ఇది ఎవరిని తప్పులు పట్టడానికి ఎవరిని నేను ఉద్దేశించి నేను ఈ వీడియో చేయలేదు. నాకున్న అనుభవం, నాకున్న వార్తా కథనం, నాకున్న సమాచారం మేరకు నేను ఈ వీడియో చేస్తూ ఉన్నా. అన్యదా తప్పులు ఉంటే క్షమించగలరు. మీ సీనియర్ జర్నలిస్ట్ జరంగల కృష్ణయ్య. నమస్తే.